మామూలుగా అయితే ఇక్కడ రాజ్ తరుణ్ లేకపోతే రాజ్ తరుణ్కి ఇరవై కోట్లు ఉన్నాయి, నీకు ఇతనికి వంద కోట్లు ఉన్నాయి, రాజ్ తరుణ్ కన్నా చింటూ తక్కువ వాడు, చింటూకు డబ్బులు తక్కువ ఉన్నాయి, చింటూ కన్నా డంటికి తక్కువ డబ్బులు ఉన్నాయి. సో అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టుకు ఎక్కుంటూ హైయెస్ట్గా ఇప్పుడు ఎవరున్నారో వాడిని గట్టిగా వేద్దాం. కానీ ఏమైంది, నువ్వు చేసిన అంటే బిగినర్స్ మిస్టేక్స్ అంటారు కదా, అలా రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసు ఈయనకి, ఈయన మీద పెట్టిన కేసు రాజ్ తరుణ్కి ప్లస్ అయ్యి రెండు కూడా పోయినాయి. ఇప్పుడు కొత్త కేసు ఏదన్నా పెట్టి డబ్బులు గుంజాలి, అదే ఈ కొత్త కేసు మస్తాన్ సాయి మీద.
ఓకే.
సో ఆడు కామాంధుడు కాదు, ఆ తొమ్మిది వందల మంది అమ్మాయిలు లేరు, ఈ ఆరు మంది అమ్మాయిలు సంతసేవర్ సీన్గాడు కూడా ఉంటారు, దాంట్లో పెద్ద వింతేం లేదు. కాకపోతే వాడేమి వీళ్ళందరూ బయట పెట్టలే, ఏమి బయట పెట్టేసి చూడండి వీడు చూడండి ఎంత దుర్మార్గుడో దూర్తుడో అని చెప్పి చెప్పడం అనేది which is wrong. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి
ఆ అమ్మాయిలు కూడా బయటకు రాలేదు.
మా అమ్మాయిలు మాట్లాడింది మీకు చెప్తాను. మా ఆ అమ్మాయిలు నిజంగా అయితే బాధింపబడి ఉంటే
అది వాళ్ళ వాళ్ళ డాడీ నిన్ను కొడతాడా, నువ్వు స్వాతిని కొడతావా?
నేను అర్థం కాల.
నీకు అర్థం కాలేదా? ఓకే వస్తున్నాలే, మాట్లాడదాం. ఎంతసేపు థర్టీ మినిట్స్ వస్తావా?
ఇప్పుడు పట్టిడానికా మళ్ళీ?
లేదు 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 లేదు, నన్ను కొట్టిన ప్రతి దెబ్బ నువ్వు స్వాతిని కొట్టాలి.
మరి దేనికి? కొడితే అప్పుడు వాళ్ళ డాడీ నన్ను
వాళ్ళ డాడీ నిన్ను కొట్టాలి, వదిలేస్తా అంతా.
వాళ్ళ డాడీ నన్ను కొడితే వదిలేస్తావా? సరే వాళ్ళ డాడీతోనే కొట్టించు.
సో నన్ను కొట్టిన ప్రతి దెబ్బ నువ్వు స్వాతిని కొట్టాలి. సో ఇతను కొట్టాడు. ఎందుకు కొట్టాడు? వీళ్ళమ్మని పచ్చి బూతులు తిట్టింది. Same as it is Raj Tarun రికార్డులో ఎలా అయితే ఉన్నారో ఆన్ రికార్డ్ అది కూడా ఉంది. వాళ్ళ అమ్మని ఎన్ని పచ్చి బూతులు తిట్టిందో. ఏ కొడుకైనా సరే తల్లిని తిడితే ఎందుకు కొట్టుకుంటాడు? కొట్టాడు. గట్టిగా కొంతమంది చంపేస్తారు తల్లిని తిడితే. సో అందుకని కొట్టాడు. కొట్టిన తర్వాత నన్ను కొడతావా, నన్ను కొట్టిన ప్రతి దెబ్బ ఇప్పుడు నువ్వు స్వాతిని కొట్టాలి. స్వాతి ఆ దెబ్బలు చూసి వాళ్ళ నాన్న వచ్చి నిన్ను కొట్టాలి. అప్పుడు నా పైశాచిక ఆనందం సాటిస్ఫై అవుతుంది. Don't you think there is a psychological problem?
మొత్తం ప్రతి దెబ్బ as it is
As it is కొట్టించుకుంటా. సరే అయితే
అంటే నేను బేసికలీ బూతులు తిడతాను, అమ్మని తిడతాను, మీరు మూసుకొని పడాలి. ఒకవేళ కనుక మీరు నా మీద చెయ్యెత్తితే మీ జీవితాన్ని ఇలా వేటాడతాను. నేను నా కాలు కింద చెప్పులాగా, చెప్పు కింద దుమ్ములాగా పడి ఉండండి. నేను తిడితే తిట్టించుకోండి, కొడితే కొట్టించుకోండి, గిల్లితే గిట్టించుకోండి. తిరగబడ్డారా సిఎస్ఆర్ ఉన్నారు,
ఓకే,
నన్ను పట్టిస్తావా అంటున్నాడు. ఏమన్నాడంటే ఆయన వచ్చి పట్టుకుపోతాడు.
సో మనం ఎంత చెప్పుకున్నా ఎంత మాట్లాడినా లావణ్య స్టోరీ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటది అంటారా Sekhar Basha?
మీకు అంటే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. బ్లాక్మెయిలర్ ఈయన, ఈవిడ.
ఒక రిపోర్టర్
ఏమంటే నేను అమ్మాయి అమ్మాయి వీడియోలు ఉన్నాయి నా దగ్గర. నేను
ఒక రిపోర్టర్తో అమ్మాయి వీడియోలు నా దగ్గర, నేను పంపిస్తాననేది ఉంటుంది.
మరి నువ్వు ఎక్కడి నుంచి పంపావయ్యి?
ఇది మాట్లాడుకోవడం ఇది మాట్లాడడం గురించే ఇవాళ స్టేషన్ కి నేను నేను ఫోన్ చేసి నేను పిలుస్తాను మంచిగా అని అనుకున్నా.
ఒకసారి స్టేషన్కి రావాలి, ఎందుకంటే అక్కడ ఉన్నారు కదా సిఐ సార్.
సో వాళ్ళే చేస్తారు నీకు.
అరే నువ్వు నన్ను ఇరికియడానికి పిలుస్తున్నావు, సేవ్ పిలుస్తున్నావు, ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు సేవ్ ఎందుకు? ఇలాంటి సేవ్ ఏంటి? నాతో నువ్వు ఇలా మాట్లాడితే సేవ్ ఏంటి?
ఇలాంటి ఒక నిమిషంలోనే ఒక నిమిషంలోనే ఇలాంటి వాడు అయిపోయా.
నాతో నువ్వు అలా మాట్లాడితే సేవ్ ఏంటి?
సరే ఎందుకు కొట్టాను మరి నువ్వు చెప్పు, నీకు తెలియదు ఎందుకు కొట్ మరి ఎందుకు కొడతారా?
నాతో నువ్వు అలా మాట్లాడితే సేవ్ ఏంటి?
ఇప్పుడు నేను ఇరుక్కున్నాను రా, వాళ్ళ డాడీ నీ మీదకి రావట్లా, నా మీదకి వస్తున్నాడు.
బర్రాబర్ రికార్డ్ చేసుకో, రికార్డ్ చేసుకో, బర్రాబర్ పంపిస్తాను నేను వీడియోలు. వాళ్ళ డాడీకి ఏంటి, వాళ్ళ రాజమహేంద్రవరం మొత్తం పంపిస్తా. ఏం చేస్తావు?
ఎవరు నేనా? నేను నిన్ను ఏమన్నా
బరాబర్ పంపిస్తా వీడియోలు. వాళ్ళ డాడీకి ఏంటి, రాజమహేంద్ర వరం మొత్తం పంపిస్తా వీడియోలు. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు?
ఓకే,
ఏ అమ్మాయి వీడియోలు బయట పంపిస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేసింది ఎవరు? శిక్ష అనుభవిస్తున్నది ఎవరు? రాంగ్ కేసులు పెట్టడం ఒకటి. సరే కేసులు పెట్టారని ఫైట్ చేస్తున్నాడు రాజ్ తరుణ్, పాపం జైలుకైనా పోలేదు. బట్ ఇతను ఇతను చేసిన ఒకే ఒక తప్పు, ఇతను
కేసు హియరింగ్స్ ఎప్పుడు అది కాదు, కేసు హియరింగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి? లాయర్స్ కి ఇవన్నీ ఎవిడెన్సెస్ లేవా? జడ్జెస్ ఇవన్నీ చూడలేదా? ఎందుకు మరి వాళ్ళు ఎందుకు సరైన యాక్షన్ తీసుకోలేకపోతున్నారు?
అమ్మా, మీడియా ఉన్నంత ఫాస్ట్గా కోర్టులు ఉండవు. కేసులు తేలడానికి ఐదేళ్ళు పదేళ్ళు పట్టచ్చు. అప్పటిదాకా వీడు కామాంధుడు, అప్పటిదాకా వీడు ఒక మోసగాడు, కా దరిద్రుడు, మృగాడు, ఇవన్నీ కూడా మనం వేసుకుంటూ పోతుంటాం. నాలాంటోడు వచ్చి ఒకటి చూపించకపోతే రాజ్ తరుణ్ కూడా ఇవాళ లే పరిస్థితి. మస్తాన్ సాయి కరెక్టే, డ్రగ్ అబ్యూజర్, అంటే డ్రగ్ వాడు తీసుకుంటాడు, కానీ వాడు ఇటువంటి బ్లాక్మెయిలింగ్లు చేయలేదు, ఇటువంటి ఏ ఏ అమ్మాయిల్ని ఇట్లా ఆ ఫోటోలు అక్కడికి పంపించి ఇక్కడ పంపించి అమ్మాయిల పరువులు బజార్లో పెట్టలేదు, ఏమీ చేయలేదు. వాడు ఓన్లీ ఒక విక్టిమ్. ఈ అమ్మాయి డబ్బుల కోసం వాడి మీద రకరకాల కేసులు పెట్టి, పోలీసులతో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని, మీడియా వాళ్ళతో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని, వాడి మీద రకరకాలుగా రాయిపించి, కళ్ళ ముందు కనబడుతుంది కదా తప్పని. ఎనిమిది వందల మంది అమ్మాయిలు ఎక్కడున్నారు? ఆరు మంది అని పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు ఆన్ రికార్డు. అక్కడ మీడియా మేనేజ్మెంట్. తర్వాత వీడిని అరెస్ట్ చేయించడంలో కళ్ళ ముందు కనబడుతున్నా కూడా పోలీస్ మేనేజ్మెంట్ కనబడుతుంది. ఇన్ని చేస్తూ వాడు ఒక ఒక అమాయకుడిని లోపల పెట్టినప్పుడు, అమాయకుడు అంటే నా ఉద్దేశం నేరాలు ఏం చేయలేదు వాడు. వాడు ఎఫ్ఐఆర్లు ఉండుండొచ్చు, మందు తాగుతుండొచ్చు, డ్రగ్స్ కూడా చేస్తుండొచ్చు, కానీ వాడు డ్రగ్స్ ఎవరికి అమ్మలేదు. డ్రగ్స్ బలవంతంగా ఇట్లా అమ్మాయిల నోట్లో పెట్టి ఇలా చేసి వాళ్ళు వీడియోలు చేసి చేయలేదు. కానీ ఇవన్నీ చేసింది ఈ అమ్మాయి. చూడండి సాక్ష్యాలు మీకు చాలా క్లియర్ కట్గా. అంతేకాదు, ఇంకా దారుణమైన ఒక విషయం చెప్తా. చేతబళ్ళు చేయడం అనే దాని గురించి కొంత ఆ మధ్యకాలంలో ఒకటి వచ్చింది. ఈ అమ్మాయి చేతబడులు చేస్తుంది. నాకు వీడు చెప్పాడు, మస్తాన్ సాయి కొన్నాళ్ళ క్రితం ఏం చెప్పాడంటే, ఈ సింగపూర్ వెళ్ళి వచ్చిందట అప్పుడెప్పుడు.
ఉమ్,
సింగపూర్ వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నాతో నాలుగు దయ్యాలు ఉన్నాయి, అప్పుడు నేను ఏదో నేర్చుకున్నాను, సమ్ దాన్ని ఏమంటారు స్పిరిట్స్ని ఎట్లా అట్రాక్ట్ చేయాలి ఏవో నేర్చుకున్నాను, చింటూ బంటు కిట్టు బుట్ట ఏదో నాలుగు దయ్యాలు ఎప్పుడు ఉంటే నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను, అదిగో ఏసీలో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఏదో చెప్తా ఉంటుందంట.
ఉమ్, ఉమ్,
సరే, అది ఆవిడ మానసికంగా ఆవిడ ఏదైనా ప్రాబ్లంలో ఉందేమో, I don't buy that point also. కానీ చేతబడి చేస్తున్నాం అనుకోండి, అది చట్టరీత్యా నేరం ఏం కాదు కదా.
ఉమ్, ఉమ్,
అంటే నేను ఒక ముగ్గేసుకొని నిమ్మకాయలు పెట్టుకొని వాడిని గుచ్చి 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 గుచ్చుకుంటే ఆడెవడో చచ్చిపోతాడని సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏం లేదు. నువ్వు చేసుకొని నువ్వు సావు, అదేదో ఊళ్ళలో చేస్తే పళ్ళు రాలు కొడతారు, కానీ నువ్వు ఇంట్లో కూర్చొని ఏవైనా చేసుకో, ముగ్గులు వేసుకో, నిమ్మకాయలు పెట్టుకో, ఏమైనా పెట్టుకో, దాన్ని తప్పడానికి నా దగ్గర ఏం లేదు కదా.
ఉమ్, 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 అవును.
కానీ అది శృతి మించి ఇక నా నరబలి కావాలంటే అలాంటి చేసే దరిద్రులు కూడా ఉన్నారు కదా.
ఉమ్,
చావు కావాలి, మీరు చూడండి, ఇది చావు కావాలి. శేఖర్ భాష కావచ్చు, లేకపోతే
ఒకసారి ఈ నంబర్ చెప్పవా వాళ్ళ డాడీ కావాలి.
దేనికి? ఎందుకు మనిషి ఎవరిది?
దిగేసా నేను ఆల్రెడీ.
ఎందుకురా?
నాకు పని ఉంది వాళ్ళ డాడీతో.
ఏం పని?
ఉంది.
ఏంటిది?
చావు కావాలి.
ఎవరిది?
చావు కావాలి,
ఎవరిదో ఒకరిది.
ఎవడైనా పర్లేదు.
చావులెందుకు?
కావాలి.
దేనికి? ఎందుకు మనిషి చావులు ఎందుకు అంత ప్రాణాలతో?
ఆ, ఆ, మన- ఆ, నన్ను కొట్టిన ప్రతి దెబ్బ అక్కడ దాకా తీసుకెళ్ళాలి.
సో ఒక ప్రతి దెబ్బకి ఒక్కొక్క శవం లేవాలి. ఎంత సైకోయిజం అమ్మా. చావు కావాలి, నరబలులు కావాలి, చేతబడులు చేయాలి. ఇటువంటి మనుషుల్నిమ్మా ఒక అంటే ఏం లేదు, సింపుల్. నేను అడిగేది ఒకటే ఒకటి, డ్రగ్ పెడ్లరు, బ్లాక్ మెయిలరు, అన్ని కళ్ళ ముందు సాక్ష్యాలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా వాళ్ళు చెలరేగిపోయి ఇంకా దర్జాగా మీడియాలో కూర్చొని వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ ఇవి బయట పెడుతున్న నన్ను డీఫేమ్ చేయాలని చెప్పి ఒక ఆర్టిస్టులను కూడా పట్టుకొచ్చి, వాళ్ళకి పెద్ద క్రిమినల్ హిస్టరీ ఉంటే వాళ్ళని పట్టుకొచ్చి వీడు నన్ను మోసం చేసేసాడు, వీడు నన్ను అత్యాచారం చేసేసాడు, ఇలాంటివన్నీ చేసి అవన్నీ కూడా నాకు సమాధానం చెప్పుకునే సంజాయిషి కూడా ఇవ్వకుండా ఆవిడ సో అండ్ సో భజన చేసే టీవీ ఛానల్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు వేసేస్తారన్నమాట.
ఉమ్, ఉమ్,
శేఖర్ బాషా అరాచకాలలో మరో అమ్మాయిట.
ఉహు.
అంటే ఆల్రెడీ ఇంకెంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఏ రోజు చూపించలేదు వాళ్ళు.
అంటే పడాల లక్ష్మి ఉంది కదా.
ఆ పడాల లక్ష్మి ఆవిడే, ఇంకెవరు లేరు.
ఉహు, ఉమ్,
ఆవిడ గురించి నేను చెప్పేది ఇప్పటిదాకా.
ఉహు.
శేఖర్ బాషా అరాచకాల్లో మరో అమ్మాయి అని పడాల లక్ష్మి వేస్తారనమాట. మరి అంతకుముందు ఎవరు అమ్మాయి?
<laughs>
సరే వదిలేయండి. మరి ఆవిడ వచ్చి నేను ఒక అబ్బాయి మీద కేసు పెట్టాను, నేను ఇష్టపడి, తర్వాత ఆ కేసులో ఎస్పీ పరిచయం అయ్యాడండి, ఆ ఎస్పీ నన్ను తర్వాత ఆయన నన్ను ఇష్టపడి నన్ను మోసం చేశాడండి, తర్వాత ఆయన మీదకి వచ్చి శేఖర్ బాషా చెప్తే శేఖర్ బాషా నన్ను ఇష్టపడ్డాడండి. ఎంతమంది ఇష్టపడతారు నిన్ను? ఒక అబ్బాయిని ఇష్టపడి కేసు పెట్టానప్పుడు ఆ విలేకరు అడగాలి కదా, ఇష్టపడి కేసు పెట్టడం ఏంటమ్మా? ఇష్టపడితే పెళ్లి చేసుకుంటారు, ప్రేమిస్తారు, ఇష్టపడి కేసు పెట్టడం ఏంటి? ఏం కేసు పెట్టావు అడగాలి కదా. మీరు ఏం చెప్తే అది మేము భజన చేస్తాం.
ఉమ్,
ఇది అందరి జీవితాల్లో జరుగుతుంది కదండి. ఇష్టపడతాం కదండి, కొంత ప్రాబ్లం వస్తే అంటే ఇష్టపడితే వాడు ఇష్టపడకపోతే వాడి మీద కేసు పెట్టేస్తావు.
ఉమ్,
పాయింట్ నెంబర్ వన్, ఈవిడికి పెళ్ళైందనే విషయం ఎక్కడ చెప్పదు.
ఓకే.
ఇవన్నీ అసలు నాకు చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వీడు ఒక కామాంధుడు సేమ్ అలా వేసేసి ఆవిడ ఒక ముసుగు కట్టుకుని వచ్చేసి ఏం మాట్లాడదు, ఒక్క సాక్ష్యం ఒక్క ఆధారం చూపించుకుంటే ఏమైనా మాట్లాడమని మేము వేస్తాం.
ఓకే.
సో ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్న నన్ను డిఫేమ్ చేయడము, లేకపోతే ఇంకెవరైనా సరే మీరు మాట్లాడినా మీ గురించి డిఫేమ్, ఎవరు మాట్లాడినా వాళ్ళ గురించి, ఆవిడ గురించి ఎవరు అగెనిస్ట్ గా మాట్లాడకూడదు. ఆవిడ చెప్పే సాక్ష్యాలు మాత్రమే నిజమని నమ్మాలి. అవతల వాళ్ళు చెప్పే సాక్ష్యాలు ఏం చూపించినా కూడా వీడు వాడితో కుమ్మక్కైపోయాడు.
ఓకే.
అంతే.
Okay Sekhar Basha, thank you thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.